తెలంగాణ విద్యుత్ వినియోగ సంస్థలు TGSPDCL, TGNPDCL కీలక ప్రకటన చేశాయి. నెలవారీ విద్యుత్ బిల్లును తమ అధికారిక వెబ్సైట్, యాప్లపై మాత్రమే చెల్లించాలని సూచించాయి. ఈ మేరకు అన్ని చెల్లింపు గేట్వేలు, బ్యాంకుల ద్వారా చెల్లింపులను జూలై ఒకటి నుంచి నిలిపివేసినట్లు TGSPDCL ప్రకటించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు వివరణ ఇచ్చారు. దేశవ్యాప్తంగా అన్ని విద్యుత్ సంస్థలకు ఆర్బీఐ కీలక ఆదేశాలిచ్చినట్లు పేర్కొన్నారు. దీంతో ఇకపై తెలంగాణ విద్యుత్ వినియోగదారులు PhonePe, Paytm, Amazon Pay, Google వంటి చెల్లింపు గేట్వేల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించటం సాధ్యపడదు. కాగా upi యాప్ల ద్వారా కరెంటు బిల్లుల చెల్లింపు పట్టణ ప్రాంతాల్లో గణనీయంగా ఉందని, కొన్నేళ్లుగా తమ నెలవారీ కరెంటు బిల్లులను చెల్లించేందుకు వినియోగదారులు చెల్లింపు గేట్వేలను ఉపయోగిస్తున్నట్లు అధికారులు చెప్పారు. కాగా సోషల్ మీడియా వేదికగా చేసిన ఈ ప్రకటనపై పలువురు వినియోగదారులు అసంతృప్తి వ్యక్తం చేశారు. కఠినమైన నిర్ణయం తీసుకున్నారని వ్యాఖ్యానించారు. డిజిటల్ ఇండియా లక్ష్యంలో ఒక అడుగు వెనక్కి వేశారంటూ పలువురు వినియోగదారులు వ్యాఖ్యానించారు. ఐఫోన్ వినియోగదారులకు కరెంటు బిల్లుల చెల్లింపునకు ఒక్క యాప్ కూడా అందుబాటులో లేదని పలువురు యూజర్లు పేర్కొన్నారు. Bharat bill payment system B B P S ద్వారా కరెంటు బిల్లు చెల్లింపునకు అవకాశం ఇవ్వాలని పలువురు సూచించారు.